భద్రాచలం శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి సంబంధించిన భూముల పరిరక్షణలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. భద్రాచలం ఆలయ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రమాదేవిపై పురుషోత్తపట్నం గ్రామస్తులు దాడికి పాల్పడడం తీవ్ర కలకలం రేపింది. అక్రమ నిర్మాణాలను అడ్డుకునేందుకు వెళ్లిన ఈవోపై జరిగిన దాడితో ఆమె స్పృహ తప్పి పడిపోయారు. వెంటనే ఆమెను భద్రాచలం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆమె పరిస్థితి స్థిరంగా ఉన్నట్టు వైద్యులు తెలిపారు. భద్రాచలం సీతారామచంద్రస్వామి భూముల పరిరక్షణ ఒక మతపరమైన బాధ్యత మాత్రమే కాదు, న్యాయపరంగా సమాజపరంగా కూడా అత్యంత ప్రాధాన్యత కలిగిన అంశం. ప్రభుత్వాలు మరింత చొరవ తీసుకుని ధర్మాన్ని కాపాడే దిశగా కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
ఎమ్మెల్యే గారు వచ్చారమ్మా, సార్ వచ్చారు, వెంకటరావు గారు.
అందరూ వీళ్ళకి ఒకటి మీరున్నారా?
అక్కడ ఏం జరుగుతుంది ఇప్పుడు? మేము వచ్చేదాకా ట్రీట్మెంటే జరగలేదు ఇక్కడ. ఇప్పుడు కొత్తగూడెం తీసుకోపోమని డాక్టర్ గారు చెప్తే అరగంట అవుతుంది. మీరు పట్టించుకునే
చెక్ చేశారా? ఆ?